హాయ్ ఫ్రెండ్స్, DSC పరీక్ష కేంద్రాలు దాదాపు ఒక కొలిక్కి. ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది కదా, చాలామంది వాట్సాప్లో నిన్న కూడా ప్రతి ఒక్కరికి బెంబేలెత్తిపోయేటువంటి, కంగారు పడేటువంటి, కొంతమంది ఏమో ఎస్జిటీల ముందని, మరికొంతమంది లాంగ్వేజెస్ ముందని, సో మరికొంతమంది అయితే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ముందని. సో ఇక్కడ ఆ వాట్సాప్లో వచ్చినటువంటి సర్క్యులేట్ అయ్యే ప్రతిదీ కూడా నేను మీకు ఆల్రెడీ చెప్పాను. కానీ విద్యాశాఖ ఏం చెప్తుంది, మీరు ఇది ఆలోచించండి. విద్యాశాఖ ఏం చెప్తుంది, అధికారులు ఏం చెప్తున్నారు అన్నది కూడా ఇక్కడ ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోవాలి. అలాగే మీకు ఇక్కడ యాప్లో నుండి మన యాప్ లింకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. మీకు అక్కడ చక్కగా కొన్ని కొన్ని ప్రాక్టీస్ మెటీరియల్ అయితే ఆ గ్రాండ్ టెస్ట్లో ఫ్రీ పెట్టాను, ఓకేనా? మీరు అక్కడ గ్రాండ్ టెస్ట్లు చూడండి. లేదు నాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాక్టీస్ క్వశ్చన్స్ కావాలి సార్, అటు సైకాలజీ పెరస్పెక్టివ్ ఎడ్యుకేషన్ కానీ, ఇటు ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్వి కానీ, అటు గ్రాండ్ టెస్ట్లో కరెంట్ అఫైర్స్ నాకు అన్నీ కావాలి సార్, నేను ఉపయోగించుకుంటా. సో నేను హార్డ్ వర్క్ చేయగలుగుతాను, ఎందుకంటే ఉన్నటువంటి ఈ టైంలో అయినా నేను ఎక్కువగా ప్రాక్టీస్కి ఉపయోగించుకుంటాను సార్ అంటే, ఇదిగో వాట్సాప్లోనండి, వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి, నేను మీకు చక్కగా ఆ ప్రాక్టీస్ మెటీరియల్ అంటే ప్రాక్టీస్ ఎలా చేయాలి, రెండోదిగా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫర్దర్గా ఏదైనా టాపిక్లో ఆ టాపిక్కి సంబంధించింది కూడా నేను మీకు తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా ప్రతిదీ కూడా కీ పాయింట్స్ నోట్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో కరెంట్ అఫైర్స్ చాలా అద్భుతంగా అయితే కనుక ప్రతి ఒక్కరికి నేను పెడతా ఉన్నాను. ఇక్కడ DSC పరీక్షా కేంద్రాలు దాదాపుగా కొలుక్కొచ్చాయి కదా, ఇది మీరు జాగ్రత్తగా చూడండి. DSC పరీక్షలకు సంబంధించి పరీక్ష కేంద్రాల ఎంపికలో అధికారులు నిమగ్నమయ్యారు. ఇప్పటికే దాదాపు ఎంపిక ప్రక్రియ పూర్తి చేసినట్లు సమాచారం. అయితే కొన్ని కొన్ని టెస్టులు ఉన్నాయి కదా. అయితే శనివారం మొత్తం కేంద్రాలపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని DSC convener ఇక్కడ కృష్ణారెడ్డి గారు చెప్తూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా టీసీఎస్ అయాన్ కేంద్రాలు కాకుండా, చూడండి, టీసీఎస్ అయాన్ కేంద్రాలు కాకుండా 82 కేంద్రాల పరీక్ష నిర్వహణకు అంగీకరించాయని అన్నారు. అయితే ఏ ఏ తేదీల్లో వారు పరీక్ష నిర్వహణకు కేంద్రాలు ఇస్తారు అంటే ఇస్తారు, ఎన్ని రోజుల పాటు ఇస్తారు అనే అంశంపై శనివారం క్లారిటీ వస్తుందన్నారు. అంటే ఇంతవరకు వచ్చిందా? రాలేదండి. మరి వాట్సాప్లో వచ్చేవన్నీ మరి అవన్నీ కూడా మీ మీ యొక్క బుర్రకు వదిలేస్తాను, ఓకేనా? అంటే ఇంకా వారి క్లారిటీ వచ్చిందంటే క్లారిటీ రాలేదు.
ఓకే, అలాగే ఇక్కడ మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఏ ఏ తేదీల్లో వారు పరీక్ష నిర్వహణకు కేంద్రాలు ఇస్తారు, ఎన్ని రోజుల పాటు ఇస్తారు అన్న అంశంపై శనివారం క్లారిటీ వస్తుందన్నారు. అయితే ఇక్కడ పరీక్ష కేంద్రాల అవైలబిలిటీ, సామర్థ్యం వివరాలు వచ్చిన తర్వాత జిల్లాల వారీగా అభ్యర్థులకు కేంద్రాలను కేటాయిస్తామన్నారు. ముందుగా ఎవరికి పరీక్షలు నిర్వహిస్తామన్నది కూడా త్వరలో వెల్లడిస్తామన్నారు. అంటే ఇక్కడ మీకు ఈరోజు సాయంత్రానికి, మేబీ ఈరోజు సాయంత్రానికి రేపు పూర్తిగా దీన్ని మనకి వెబ్సైట్లోకి అయితే కనుక అప్లోడ్ చేసే వెసులుబాటు అయితే కనుక ఉంది. అంతేగాని అవి ఇవి వచ్చి ప్రతిదీ దయచేసి ఇప్పుడే మీరు ఏమి నమ్మకండి, ఓకేనా? సో వస్తున్నటువంటి ప్రతిదీ కూడా కాదు, విద్యాశాఖ చెప్తుంది ఈరోజు సాయంత్రానికి అయితే కనుక వస్తాయి. ఇక్కడ 82 కేంద్రాలు అంటున్నారు. 2018లో ఇంచుమించుగా ఎన్ని కేంద్రాలు అండి? దాదాపుగా 122 కేంద్రాలు. అప్పుడు 122 కేంద్రాలు, అదే ఇప్పుడేమో 82. అంటే ఇప్పుడు ఆర్ఆర్బి ఉంది కదా సార్ అంటే ఆర్ఆర్బి ఉంది, ఆర్ఆర్బి ఉంది కాబట్టి ఇక్కడ టీసీఎస్ వాళ్ళు కూడా అటు ఇటు సతమతం అవుతూ ఉన్నారు. ఇక్కడేమో పరీక్షలన్నీ కూడా మేము త్వరగా ముగించేయాలి అంటే ఇచ్చిన జూన్ 6 నుంచి జూలై 6 వరకు కదా మామూలుగా చెప్పింది, జూన్ 6 నుంచి జూలై 6 వరకు అన్నారు. కానీ ఆచరణకు వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది, ఇది అంత టైం అవసరం లేదు, ఇంకా ముందుగానే అయిపోతుంది. అంటే ఇంకా ముందుగానే అయిపోతుంది అనుకుంటే కొంతమందికి ఎలా ఉందంటే, సో స్కూల్ అసిస్టెంట్ చివరి వచ్చిందనుకో మాకు టైం ఉంటుంది, లేదు ఎస్జిటి మాకు చివరి వచ్చిందనుకో ఇంకా మాకు టైం ఉంటుంది. తీరా చూస్తే కనుక ఇక్కడ టీసీఎస్ విద్యాశాఖ ఏం చెప్తుంది, అన్ని రోజులు ఏముంటుంది, 20 రోజుల్లోనే, మేబీ 20 రోజుల లోపే అయిపోవచ్చేమో. 20 రోజులు అన్నారు. ఇది మీరు ఆలోచించండి, ఇదేం నేను చెప్పింది కాదు, విద్యాశాఖ చాలా స్పష్టంగా రీసెంట్గా చెప్పినటువంటి ఆ విషయాలు. అంటే త్వరగా కంప్లీట్ చేయాలా, ఒకవైపున ఏం జరుగుతుంది ఏంటి అన్నది కూడా చాలామందికి ఇంకా అయితే కనుక పూర్తిగా క్లారిటీ లేదు. బట్ కానీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో కొద్దిగా జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ అయితే కనుక చేయండి, దృష్టిని సారించండి, సరిపోతుంది. ఓకేనండి.